పల్లి పట్ట Pallipatti అద్భుతంగా ఉండదు నాయన.
pallipatti. ఎట్టుంది లడ్డమ్మా?
చెప్పు ఇదట ఎట్టుందా?
చెప్పు చెప్పు.
హాయ్ అందరికి, అందరూ ఎలా ఉన్నారు? సో ఇవాళ అయితే మీకు ఒక స్పెషల్ ఐటమ్ అయితే పరిచయం చేయాలనుకుంటున్నా. రీజన్ ఏంటంటే నేను హాస్టల్లో చదువుకునేటప్పుడు మేబీ టెన్త్ స్టాండర్డ్ అనుకుంటా, ఆ టైంలో అయితే ఈ ఐటమ్కి పెద్ద ఫ్యాను. మాకు వీక్లీ వీక్లీ పెట్టేవాళ్ళు. సో ఇది మనం చూసుకుంటే ఈక్వల్గా వచ్చేసి మనం శనగ ముద్దలు అంటాం కదా, శనగ ముద్దలకి ఈక్వల్గా ఉంటది. సో వేరుశనగ వేరుశనగతోనే చేస్తాం. వీటిని పల్లి పట్టీలు అంటాం, మా సైడ్ కూడా అలానే పిలుస్తాం. కాకపోతే దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఈ శనగ ముద్ద అనేది కొంచెం పాకం గట్టిగా ఉంటది, ఈ పల్లి పట్టీలో అసలు పాకం ఉండదు, లైట్ గా ఉంటది. సో ఈ నేచర్ లో ప్లాన్ చేసా, ఇక్కడ రెడీ చేసి టేస్ట్ ఎలా ఉందో మీకు చూపించాలని. ఆ, ఎండ ఎక్కువ ఉంది, సో ల్యాగ్ చేయకుండా సింపుల్ గా రెడీ చేసి చూపించేస్తా. వీడియో అంతా చూసిన తర్వాత ఖచ్చితంగా మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. ఎందుకంటే మనకు ఓల్డ్ డేస్ లో దొరికిన ఆనందాలు ఇప్పుడు దొరకట్లేదు. సో రీజన్ ఏంటంటే మన సాంప్రదాయాలు పద్ధతులు అన్ని మార్చేసుకున్నాం. సో వాటిలో ఒక్కొక్కటి మనం తెలుసుకుంటూ ఉందాం. సో వీడియోలోకి వెళ్దాం. ఈ pallipatti రెడీ చేయడానికి కావాల్సిన ఐటమ్స్, ఫస్ట్ ఇది బెల్లం. సో ముందుగానే తరిగి పెట్టుకున్నా, ఎందుకంటే మళ్ళీ లాగ్ అవుతుంది అనేసి. సో చెప్పాలనుకున్నది తొందరగా కంప్లీట్ చేసేద్దాం, ఎందుకంటే ఎండ కూడా బాగా ఎక్కువ ఉంది. సో తర్వాత వచ్చేసి వేరుశెనగ పప్పులు ముందుగా నెంచి పెట్టి ఇవి కూడా. సో మనం చేయాల్సింది ఏం లేదు, మంటేసుకున్న తర్వాత ఈ బెల్లాన్ని బాగా మరిగించి, అంటే కొంచెం లైట్ గా పాకం వచ్చే విధంగా రెడీ చేసి వేరుశెనగ పప్పులు అందులో పోసేసామంటే మొత్తం మిక్స్ అయిపోయింది. ఒక టూ త్రీ ఫైవ్ మినిట్స్ తర్వాత చల్లబడిన తర్వాత కొంచెం తెడ్డులాగా ఏర్పడుతుంది, అంటే తినడానికి బాగుంటుంది అనమాట. సో ఆ ప్రాసెస్ అనేది చూపిస్తాను, తర్వాత అది ఎలా ఉందో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో వీడియో మొత్తం చూసిన తర్వాత ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ మర్చిపోవద్దు. ఇలా మండిచ్చేసిన తర్వాత నేనైతే కొంచెమే తీసుకున్న బెల్లం. సో ఇలా పెట్టేసి వాటర్ కొన్ని పోయండి. సో మనం ఎంత వేసుకున్నామో దానికి తగ్గట్టే పోసుకోండి. మామ నేనైతే చెప్పను కాదు, బట్ ఇది నాకు ఇంట్రెస్ట్ అన్నమాట ఈ pallipatti. సో మీ కొన్ని వాటర్ పోసుకున్న తర్వాత సో మట్టి కుండలో చేయడానికి ట్రై చేయండి మామ, టేస్ట్ బాగుంటుంది. ఆ అల్యూమినియం ఇట్లా అన్నిట్లో చేసామంటే టేస్ట్ బాగుండదు, బాగుంటుంది కానీ ఇది ఉన్నంత టేస్టీగా ఉండదు. సో ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియలే, నేచురల్ నేచురలే. బెల్లపగడ్డలో ఒక కిలో కొనుక్కున్నాను మామ, ఒక పెద్ద దాంట్లో చేద్దామని. సరే తర్వాత మనం ఎంత చేసినా తినేది కొంచెమే, చెప్పాలనుకున్నది క్లారిటీ చెప్పేద్దాం అనేసి ఇలా ప్లాన్ చేసా. ఈ pallipatti మామూలుగా ఇంతకుముందు అంటే పాత రోజుల్లో అయితే పండగలప్పుడు చేసేవాళ్ళంట. అంటే సంక్రాంతి, భోగి పండుగ ఇలాంటి పండుగల్లో ఇది ఒక స్పెషల్. అప్పుడు ఇప్పుడు ఏంటంటే రకరకాలు వచ్చేస్తున్నాయి. రకరకాలు అంటే మనం బాగా తింటాం కూడా అవి. మా ఇంకో విషయం ఏంటంటే అడవిలోనే ఎందుకు ప్లాన్ చేస్తానంటే వచ్చేటప్పుడు ఫుడ్ తీసుకురాను. ఆ ఇక్కడ ఉండే కలిం పండ్లని, నేరేడు పండ్లు, పాల పండ్లు, బిక్ పండ్లు, సో ప్రతిదీ అన్నమాట మనకి ఏవైతే తినగలుగుతామో అవన్నీ ఉంటాయి ఇక్కడ. సో అన్నీ తింటా ఉంటా, తింటా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపించేస్తా. సో అందువల్ల ఆకలి అనిపించదు.
వీటికి ప్రిఫరెన్స్ ఎందుకు ఇస్తున్నానంటే మామ, కలుషితం లేనిటివి. సో చాలా హెల్తీగా ఉంటాం. ఆల్మోస్ట్ అందరం పల్లెటూరుల నుంచి వచ్చిన వాళ్ళమే.
దీంట్లో ఉన్న వాటర్ని ఇంకిపోయేంత వరకు వెయిట్ చేయాలి మామ, తప్పదు. ఇంకా చాలా టైం పట్టింది నాకైతే.
నిజానికి ఈ రోజు బిర్యానీ చేద్దాం అనుకున్నాను మామ. ఈ ఎండకి ఎలాగో చేయలేము, ఏదన్నా చిన్నది చేసి చూపిద్దాము, చాలా రోజులైంది వీడియో పెట్టనేసి ఈ pallipatti ఎంచుకున్నా. చెప్పడానికి ఈజీ, నేనేమనుకున్నానంటే pallipatti కదా, వాటర్ పోసి బెల్లం వేసి కొంచెం వేరుశనగ వేసి మంట సరిపోయిద్ది అనుకున్నా. కనీసం మూడు గంటలైంది మామ. మీకు చూపించలేదు కానీ ఈ పార్ట్స్ అన్ని ఎందుకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అనేసి. టేస్ట్ మాత్రం న్యాచురల్ గా ఉంటుంది మామ. అంటే ఆ మనం ఎలాంటి ఆర్టిఫిషియల్ గా వాడలేదు కాబట్టి అంతా న్యాచురల్ కాబట్టి వేరుశనగ, ఈ బెల్లం, మట్టి కుండ, వాటర్, సో మొత్తం న్యాచురల్ కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటది. ఫైనల్ గా సాధించాం మామ మనం. స్మెల్ మాత్రం వేరే లెవెల్.
ఫైనల్గా ఇలా ఉంటుంది మామ. వాటర్ ఇంకిపోయిన తర్వాత ఇలా బుడగలు అయితే వస్తూ ఉంటాయి.
సో ఇదన్నమాట మన మూడు గంటల కష్టానికి దక్కిన ఫలితం. సో వీడియో ఎలా ఉందో చూసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో తప్పకుండా లైక్ చేయండి. సో నాది ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంత కష్టపడి చేసింది నా కోసం కాదు, మీ అందరికి చూపించాలి, మీకు తెలియాలి. సో మీకు ఇంతకుముందే తెలుసుంటే నో ప్రాబ్లం, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. ఎందుకంటే ఆ దాంట్లో అన్నట్టు అన్నా నువ్వు మా ఓనివే అంటారు అలా అన్నమాట. సో తెలియకపోయింటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటది. టేస్ట్ మాత్రం మారు వెళ్తుంది. సో ఇదన్నమాట మన ఈరోజు video. Thank you, love you all, bye.